ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 11వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరిగింది. ఈ టాస్క్లో భాగంగా సుమన్ శెట్టి వర్సెస్ సంజనాని కొనసాగించినప్పటికీ ఫైనల్ డిసిజన్లో మాత్రం సుమన్ శెట్టికి ఫేవర్గా చేయకుండా పవన్ కళ్యాణ్ సంజనాకి ఫేవర్గా చేశాడు. అయితే దీనికి తనుజ, అదేంటి మీరు సుమన్ శెట్టి అంత బాగా ఆడితే పవన్ కళ్యాణ్ నువ్వు అలాంటి అన్ఫేర్ డిసిజన్ ఇస్తావు, అయినా నువ్వు రూల్స్ అన్నీ కూడా ముందే పెట్టాలి కదా అంటూ తనుజ ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా పవన్ కళ్యాణ్కి చాలా గట్టిగా ఇచ్చుకుంది. ఇక ఈ విషయం పక్కన పెడితే అర్ధరాత్రి ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నాడు. ఇక ఇందులో భాగంగానే ఇమ్మాన్యుయల్ అక్కడికి వచ్చి, ఎందుకంత ఫీల్ అవుతున్నావు, అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు కదా, నీ డిసిజన్ నువ్వు చెప్పావు, వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఏం చెప్పినా ఏం చేసినా అది నీ మీద ఆధారపడి ఉంటుంది కదా అంటూ చెప్పుకొచ్చాడు ఇమ్మాన్యుయల్. అయితే పవన్ కళ్యాణ్ అంటున్నాడు, అది కాదన్న, తనుజ అసలు మనిషో కాదో అర్థం కాదు, ఎందుకంటే నేను ఫేర్గానే డిసిజన్ తీసుకున్నాను, అక్కడ ఆల్రెడీ సంజన గారు అన్ని పెట్టేశారు కదా, సుమన్ శెట్టి అన్న పెట్టలేదు, అప్పుడు నేను సుమన్ శెట్టికి ఎందుకు నేను ఫేవర్గా చేస్తాను, వాళ్ళు ఫేవర్గా సుమన్ శెట్టికి తనుజ చేసుకుంది కాబట్టి సుమన్ శెట్టికి ఫేవర్గా డిసిజన్ రావాలని అనుకుంది, రాలేని సరికి ఆమె పిచ్చిదానిలాగా పిచ్చి పట్టినట్లు మాట్లాడుతుంది అంటూ, అలాగే కాకుండా తొక్కలో స్టేట్మెంట్లు పాస్ చేస్తుంది అంటూ పవన్ కళ్యాణ్ అయితే ఇమ్మాన్యుయల్ కి చెప్పుకొచ్చాడు. అయితే ఇమ్మాన్యుయల్ అన్నాడు, తనుజ మాటలేం పట్టించుకోవద్దురా, ఇప్పుడు వీకెండ్ వచ్చిన నాగార్జున గారు గాని ఆడియన్స్ కి గాని నువ్వు ఏంటనేది తెలుసు కదా, ముఖ్యంగా ఇక్కడ రీతు చూడు, తను ఏదైతే సంచాలకంగా మొదటి డిసిజన్ తీసుకుందో ఆ డిసిజన్ మీద ఆధారపడకుండా మళ్ళీ ఫ్లిప్ అయింది, సో ఖచ్చితంగా రీతుకి అయితే ఇచ్చుకుంటారు చూడు, సో నువ్వైతే సంచాలక చాలా బాగా చేశావు అంటూ ఇమ్మాన్యుయల్ చెప్పుకొచ్చాడు. అయితే పవన్ కళ్యాణ్ అంటున్నాడు, ఏది ఏమైనప్పటికీ తనుజ చాలా ఓవర్ చేస్తుంది, తనకి నచ్చినోళ్ళకి నేను ఫేవర్గా డిసిజన్ ఇస్తే సూపర్ నీ అంత తోపులేడు అంటది, అదే ఇవ్వలేదనుకో అన్ఫేర్ సంచాలక్ అంటూ తొక్కలో స్టేట్మెంట్లు పాస్ చేస్తుందన్న అంటూ పవన్ కళ్యాణ్ అయితే అర్ధరాత్రి తనుజ కోసం ఇమ్మాన్యుయల్కి ఇలా మాట్లాడాడు. మరి మొత్తానికి ఈ విషయంలో తనుజది తప్ప లేదా పవన్ కళ్యాణ్ది తప్ప ఈ గొడవలు అనేది కామెంట్ చేయండి. మరిన్ని లైవ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.